నాటుకొట్టుడు నీటుకొట్టుడు కలిపి కొట్టాలి, గగనం అదిరిపడి సూర్యుడే తొంగి చూడాలి, ఆ రేంజ్లో ఉంటుంది. ఇలాంటి వీడియోలు చూడటానికి ఇబ్బంది అవుతుంది అన్నవాళ్ళు ఈ వీడియోని స్కిప్ చేసేయండి. సర్వమానభంగం జరుగుతుంది వీడికి, వీడి దేవుడికి కూడా. సర్వమానభంగం అంటే
మోరల్గా సరిపోతుందేమో చూద్దాం. మరి మీ దేవుడు చేశాడు కదా, శివుడు చేశాడు కదా, సరిపోద్దేమో చూద్దాం. అది
ఇది కూడా గుర్తుపెట్టుకోండి, మీ దేవుడు చేశాడు కదా, సరే ఏం చేశాడో తర్వాత చూద్దాం.
ఒక పది మంది అమ్మాయిలు అక్కడ నుంచొని ఉంటే వాళ్ళ ముందర బట్టలు తీసి నీ అంగంతో వికృత చేష్టలు చేస్తూ వాళ్ళతో సరసాలు చెయ్యి.
అసలు నా డౌట్ ఏంటంటే వీళ్ళ దేవుడికి బులకాయ అనేది ఉందా లేదా? ఉంటే వీళ్ళు ఒప్పుకుంటారా లేదా?
అరే మోరల్గా ఏమాత్రం సరిపోతున్నాడు ఇక్కడ శివుడు.
ఇప్పుడు పెళ్ళి అయితే చేసుకుంటావు కదా, ఫస్ట్ నైట్ అయితే ఏదో చేస్తావు కదా, ఇప్పుడు మా ఏసు చేయలేదు కాబట్టి నేను కూడా చేయనంటావా? నీ పెళ్ళాన్ని నీ కళ్ళ ముందే నీ కొడుకులు రేపు చేస్తే మోరల్స్ ఎక్కడరా? నల్లట్ట పుస్తకంలో మోరల్స్ ఎక్కడా?
bible అనం మనం దీన్ని. బొక్కడా bible, లంజల పుస్తకం.
నేను రోమన్ సోల్జర్స్ అనమాట, మళ్ళీ పుట్టా, ఒక బెటాలియన్కి లీడర్ నేను. అక్కడ ముడ్డి చీరేసిన వాళ్ళ నేనే ఉన్నా, ఇప్పుడు మళ్ళీ మీది చీరేస్తా. నమస్తే. ఈ వీడియో కొంచెం ధీటుగా, ఘాటుగా, ఓర నాటుగా ఉండబోతుంది. ముందే ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్య కొంతమంది నాతో పర్సనల్గా మాట్లాడినప్పుడు లేదా కొన్ని కామెంట్స్లో, అన్న మీరు కొంచెం మరీ ఘాటుగా మాట్లాడుతున్నారు, అది మా ఫ్యామిలీతో లేదా ఇంట్లో ఉన్నటువంటి పిల్లలతో కలిసి చూస్తున్నప్పుడు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, దయచేసి మీరు ఆ బోర్డర్ దాటకుండా ఈ బోర్డర్ యువతలే మాట్లాడండి అని చెప్తున్నారు. అయితే ఇక్కడ అందరూ గమనించాల్సింది ఏంటంటే, నేను కొంచెం బోర్డర్స్ దాటి, అసలు బోర్డర్ ఇది అని చెప్పి ఎవరు నిర్ణయిస్తారు? దానికి అక్కడ కొలత ప్రమాణం లేదు కదా. సరే, ఒక్కొక్కసారి కొంచెం ఘాటుగా ఎందుకు మాట్లాడవలసి వస్తుంది అంటే, మరి ఆ పాషాండ మతాలకి చెందినటువంటి ఆ విషపురుగులు కువ్యాఖ్యానాలు చేస్తారు, హద్దు అదుపు లేకుండా ఆ పాచినోళ్లతో నోటికొచ్చింది వాగుతూ ఉంటారు. వాగినప్పుడు మరి ఆటోమేటిక్గా మన దేవతల మీద వారు దూషణలు చేసినప్పుడు నాకు ఫైర్ అవుతుంది కదా. మరి ఆ సందర్భంలో కొలతలు కొలిచినట్లుగా, తూనిక తూచినట్లుగా కాకుండా కొంచెం అటు ఇటు అవుతుంది. అలా మాట్లాడడం వల్ల నాకేమైనా పర్సనల్గా వ్యక్తిగత ప్రయోజనమా, ఆనందమా కాదు కదా, నాకు రిస్క్. వాళ్ళని అంత ఘాటుగా మాట్లాడితే వాళ్ళు నా మీద వ్యక్తిగతంగా కక్షలు పెంచుకోవచ్చు, నా మీద కేసులు పెట్టవచ్చు, ఏదైనా చేయొచ్చు. అంటే ఆ రిస్క్ని ఫేస్ చేయడానికి కూడా నేను సిద్ధమై మాట్లాడుతున్నాను అని అంటే ఆ సందర్భం అలాంటిది, ఆ పరిస్థితి అలాంటిది. పోనీ ఏదేమైనా సరే మీ వీడియోలన్నీ మా ఫ్యామిలీతో కలిసి చూస్తాం, ఆస్వాదిస్తాం, కానీ ఇలాంటి వీడియోలు చూడటానికి ఇబ్బంది అవుతుంది అన్నవాళ్ళు ఈ వీడియోని స్కిప్ చేసేయండి. ఇక ముందు ఇలాంటి వీడియోలు ఏమైనా వస్తే నేను ముందే వార్న్ చేస్తాను. ఏ సర్టిఫికెట్ మరి ఆ వీడియో చూసిన తర్వాత నాకు రగులుతోంది. మరి ఆ రేంజ్లోనే వస్తుంది కంటెంట్. కాబట్టి మేము అలా మాట్లాడితే ఇబ్బంది పడతాం అనేవాళ్ళు ఈ వీడియోని స్కిప్ చేసేయండి. మరి ఇందులో నాటుకొట్టుడు నీటుకొట్టుడు కలిపి కొట్టాలి, గగనం అదిరిపడి సూర్యుడే తొంగి చూడాలి, ఆ రేంజ్లో ఉంటుంది, తప్పదు. సరే, వీడియోలోకి వెళ్ళే ముందు మన శివశక్తి టెన్త్ యానివర్సరీ గురించి విజయవాడలో డిసెంబర్ నెలలో ఓ పదివేల మందితో బహిరంగ సభని ఏర్పాటు చేస్తున్నాం. దీనికి అటెండ్ అయ్యేవాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ లింకు కింద పిన్నుడు కామెంట్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే ఈ సభకి ఆర్థికంగా సహకరించే వాళ్ళు మీ మీ శక్తి మేరకు సహకరించండి. సరే, వీడియోలోకి వెళ్తే నాకు లింకు పంపించారు మన వాళ్ళు. అందులో టైటిల్ ఏంటంటే కరుణాకర్ చేస్తే అని టైటిల్ పెట్టాడు. మీరు వీడియో స్కిప్ చేసేసరికి ఇక్కడ ఆపేశారు కదా, మరి నేను మొదలెట్నా? వీడు టైటిల్ ఏం పెట్టాడు, కరుణాకర్ చేస్తే. ఇది చూడగానే నాకు నేనేం చేశాను, చేస్తే అంటే వీడి ఇంట్లో వీడి పెళ్ళాన్నో వీళ్ళ ఇంట్లోనో ఏమన్నా రేప్ చేశానా, వీడిని ఏమన్నా చేశానా డౌట్ వచ్చింది నాకు. ఏం చేస్తే అంటే ఏంటి, ఏం చేస్తే? సరే, ఆడి దృష్టిలో చేసినా చేయకపోయినా ఇప్పుడు చేస్తాను. ఇప్పుడు సర్వమానభంగం జరుగుతుంది వీడికి వీడి దేవుడికి కూడా. సర్వమానభంగం అంటే ఎక్కడుంది ఈ పదం ఏంటి నాకు తెలియదు. వచ్చింది ఫ్లోలో వస్తాయి అలా కొత్త కొత్త పదాలు. మరి వాళ్ళు పుట్టించట్లేదేంటి, అష్టవస్త్రాలు అని చెప్పి రకరకాల పదాలు.
మానవతా దృక్పథంలో ఆలోచిస్తే, మోరల్ వాల్యూస్లో ఆలోచిస్తే,
ఇది గుర్తుపెట్టుకోండి, మానవత దృక్పథంతో మోరల్ వాల్యూస్తో. వీడు ఎవడు కొత్త పిచ్చగాడిలాగా ఉన్నాడు అనుకోవద్దు. సరే, ఎవడైతే ఏంటి మనకెందులో, కానీ కొత్త బచ్చగాడు. వీడేమంటున్నాడు, మానవతా దృక్పథంతో మోరల్ వాల్యూస్తో ఆలోచిస్తే అంటే నల్లట్ట పుస్తకంలో మానవతా దృక్పథము మోరల్ వాల్యూస్ బాగా ఉన్నాయి కాబట్టి, మా నల్లట పుస్తకంలో ఉన్నాయి కాబట్టి మీ గ్రంథాల్లో లేవు, వాటి గురించి నేను మాట్లాడతా అని చెప్తున్నాడు. ఇది గుర్తుపెట్టుకోండి, మానవతా దృక్పథము, మోరల్ వాల్యూస్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఉన్నావు, నువ్వు వెళ్ళి
ఇప్పుడు వీడు దేనికి కంపేర్ చేస్తున్నాడంటే శివుడు శివలింగోద్భవము అంటే శివలింగోద్భవం అనేక రకాలుగా జరిగింది. అందులో హటకేశ్వర ఆవిర్భావము అనేది ఒకానొక ప్రత్యేక సందర్భంలో జరిగింది. ఆ సందర్భం ఏంటనేది ఆ తొండ జాన్సన్ గాడు ఏదో పిచ్చి పిలకలను తీసుకొచ్చి షార్ట్ ఫిల్మ్లో అని చెప్పి చేస్తే దానికి కౌంటర్ ఇచ్చాం. మామూలుగా ఒక రేంజ్లో ఉంటుంది అది. ఆ వీడియో చూస్తే మళ్ళీ శివలింగం గురించి తప్పుగా కామెంట్స్ చేసే ధైర్యం ఎవడో చేయడు. వీడేదో పిచ్చి పుస్తకాలు పట్టుకొచ్చాడంట, ఆ పుస్తకాల్లో చదివి నేను కామెంట్లు చేస్తానని చెప్పి వచ్చాడు వీడు. సరే, మనం కూడా ఆ వీడియో మాట్లాడి నాలుగు సంవత్సరాలు అయిపోయింది. మరి ఈ మధ్యలో చాలామంది కొత్త ఫాలోవర్స్ వచ్చారు, కొత్త గొర్రెలు కూడా వచ్చినాయి. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే నేను దాదాపుగా చాలా సందర్భాల్లో చాలా విషయాల మీద వీళ్ళకి కౌంటర్లు ఇచ్చాను పాస్టర్లకి. మళ్ళీ ఈ కొత్త కొత్తగా పిల్లబచ్చగాళ్ళు పుట్టుకొస్తారు, వీళ్ళు పుట్టుకొచ్చి ఫ్రెష్గా మళ్ళీ అదే మాట్లాడతారు.
మళ్ళీ వీళ్ళ కొత్తగా ఇవ్వాల్సి వస్తుంది. అన్నిసార్లు కాకపోయినా కొన్ని కొన్నిసార్లు ఏదో అనుకోకుండా వీడియో చూశాను, వీడి అదృష్టం బాగుంది, పండింది, వీడి పంట పండింది ఈరోజు, అసలు ఆడి జీవితంలో మర్చిపోలేడు ఈరోజు. అయితే ఆ హటకేశ్వర ఆవిర్భావం గురించి వీడు మాట్లాడాడు. సరే ముందు అప్లై చేస్తాను చూడండి.
ఒక పది మంది అమ్మాయిలు అక్కడ నుంచొని ఉంటే వాళ్ళ ముందర బట్టలు తీసి నీ అంగంతో వికృత చేష్టలు చేస్తూ వాళ్ళతో సరసాలు చెయ్యి.
నన్ను అంటే కరుణాకర్ చేస్తే అనే దానికి ఇదనమాట. అంటే శివుడు అక్కడ వికృత చేష్టలు ఏవో చేశాడు అని వీడి ఉద్దేశం అనమాట.
మోరల్గా సరిపోతుందేమో చూద్దాం. మరి మీ దేవుడు చేశాడు కదా, శివుడు చేశాడు కదా, సరిపోద్దేమో చూద్దాం. అది
ఇది కూడా గుర్తుపెట్టుకోండి, మీ దేవుడు చేశాడు కదా, సరే ఏం చేశాడో తర్వాత చూద్దాం, ఎందుకు వెళ్ళాడో తర్వాత చూద్దాం, నేను చెప్తా అది. కానీ ఈడేమంటున్నాడు, మీ దేవుడు చేశాడు కదా నువ్వు కూడా చెయ్యి అంటున్నాడే, ఇది గుర్తుపెట్టుకోండి.
నేను కాదనట్లా, మీరు పూజించుకుంటే పూజించుకోండి, కానీ దాని వెనకాల ఉన్న స్టోరీ తెలియాలి కదా మీకు.
అసలు వెనక మూలన్న స్టోరీలు తెలియాలి. అదే అదే నేను చెప్పేది కూడా అదే. bible నల్లటి పుస్తకాన్ని మీరు సంకలో పెట్టుకుంటే పెట్టుకోండి, నెత్తి మీద పెట్టుకుంటే పెట్టుకోండి, ఎక్కడ పెట్టుకుంటే అక్కడ పెట్టుకోండి, కానీ దీనిలో ఏముందో కూడా మీకు తెలియాలి కదా, అందుకే నేను చెప్తున్నా.
మీ ప్రామాణిక గ్రంథాలైన శివపురాణం, మహాభారతం మొదలైన గ్రంథాల్లో వ్రాసి ఉంది ఇవి.
వ్రాసి ఉందా? ఏం వ్రాసి ఉంది? ఏం వ్రాసి ఉంది? మృతి మృక్కలైపోద్దురా రే.
విత్ ప్రూఫ్ మాట్లాడతా, నోటి మాటలతో మాట్లాడను.
విత్ ప్రూఫ్. గతంలో ఒక ఒకలాడు ఇలాగే మాట విత్ ప్రూఫ్స్ అంది, రూఫ్ లేచిపోయింది అక్కడ, ఇక్కడ ఈడికి కూడా లేసిద్దే విత్ ప్రూఫ్.
అరే మోరల్కి ఏమాత్రం సరిపోతున్నాడు
మోరల్ మోరల్.
ఇక్కడ శివుడు?
ఆహా
ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి చేత్తో ఆ పురుషాంగాన్ని పట్టుకొని బట్టలు తీసి ఆ వికృత చేష్టలేంట్రా?
ఆహా.
మళ్ళీ వాళ్ళతో దేవుడు అయ్యుండి ఆ ఋషులు బా ఋషులు భార్యలతో సరసాలు ఏంట్రా? అరే కొద్దిగా సిగ్గు అనిపిస్తుందా చెప్పుకోవడానికి అసలు మీకు? మళ్ళీ అంట
ముందు జ్యూస్ గ్లాస్ ఏదో పెట్టుకున్నాడు.
మళ్ళీ అంట ప్రతి అంగము, ప్రతి అవయవము, ప్రతి అణువు పరమ పవిత్రం పూజ్యనీయమా?
అంటే నేను భగవంతుడిలో ప్రతి అణువు, ప్రతి అంగము, ప్రతి అవయవం కూడా మనకు పూజనీయమే కదా అనే ఉద్దేశంతో నేను మాట్లాడే కదా దానికి. దీనికి ముందు ఇంకొక వీడియో కూడా పెట్టాడు.
ఈడు కరుణాకర్ కూడా అంటాడు,
ప్రతి అంగము, ప్రతి అవయవము, ప్రతి అణువు పరమ పవిత్రం, మాకు పూజనీయమే.
అసలు ఆ అంగం తెగిపడడానికి రీజన్ ఎవడు చెప్తాడు? శివపురాణం కోటి రుద్ర సంహిత పన్నెండవ అధ్యాయము ఒకటి నుంచి యాభై రెండు శ్లోకాల్లో తాత్పర్యం చదువుతున్నా. దారువనంలో కొంతమంది శివభక్తులైన ఋషులు నివసించేవారు. ఋషులు లేని సమయంలో ఒంటరిగా ఉన్న ఋషుల యొక్క భార్యల వద్దకు శివుడు నగ్నంగా ఒంటి నిండా బూడిద పూసుకొని వచ్చాడు. శివుడు తన పురుషాంగాన్ని చేత్తో పట్టుకుని వికృత చేష్టలు చేస్తూ ఉన్నాడు. అది చూసి ఋషుల యొక్క భార్యలు కొంతమంది భయపడ్డారు, కొంతమంది శివుడి వద్దకు వెళ్ళి వాటేసుకున్నారు, మరి కొంతమంది శివుడి చేతులు పట్టుకుని సరస సల్లాపాలు ఆడుతున్నారు. ఋషులు ఇంటికి వచ్చేసరికి వారి యొక్క భార్యలు శివుడిని కౌగులించుకొని చూడని చదువుతా శృంగార చేష్టలలో మునిగి తేలుతున్నారు. అది చూసి కోపించిన ఋషులు
ఇది ఈ రెండు వీడియోలు చేసాడు వీడు. ఇప్పుడు నేను మళ్ళీ ఒక నలభై నిమిషాల కంటెంట్ ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు. ఈ వీడియో డిస్క్రిప్షన్లోనే ఆ శివలింగం మీద వాళ్ళు వాగిన వాగుడికి చెంపదెబ్బలాగా మనం మాట్లాడిన వీడియో లింక్ మళ్ళీ ఇస్తాను, అది చూడండి, అక్కడికి వెళ్ళి మీరు చూడండి. ఇప్పుడు దాని గురించి కొంత బ్రీఫ్గా చెప్తాను, ఆ సందర్భం గురించి బ్రీఫ్గా చెప్పేసి తర్వాత మోరల్స్, వాల్యూస్ అన్నాడు కదా మనోడు తమ్ముడు, శెట్టి తమ్ముడు, అక్కడికి వెళ్దాం.
ఇదో శివపురాణం కోటి రుద్ర సంహిత. శ్రీ వ్యాస ఉవాచ. కదాచిత్ కైలాస శిఖరే మహాదేవో భవత్ ప్రభు పార్వత్యాః సహితో దేవ్యా లీలయైవ జగన్మయః. ఒకసారి కైలాస శిఖరంపై పార్వతీదేవితో సహా మహాదేవుడు లీలాత్మకంగా కూర్చున్నాడు. ఆయన ప్రపంచానికి జ్ఞానబోధ చేయాలన్న ఉద్దేశంతో ఒక లీల ఆరంభించాడు. భగవంతుడు లీలలు ప్రదర్శిస్తాడు. అవి వినోదాత్మకంగా ఉంటాయి, కొన్నిసార్లు మనకు అర్థం కాకుండా ఉంటాయి. దాని వెనక అంతరార్థంగా ఒక జ్ఞానబోధ అనేది ఉంటుంది. ఆత్మతత్వం వైపుకి భక్తులు నడిపిస్తూ ఉంటాడు. తర్వాత దేవ్యువాచ, పార్వతీదేవి మాట్లాడుతుంది. భగవన్ సర్వలోకానాం కారణం జ్ఞానరూపకం త్వమేవ సత్యం బ్రహ్మాసి సర్వభూతాంతరో హరహ. పార్వతీదేవి ఏమంటుంది, ప్రభు నీవే జ్ఞానరూపమైన పరమబ్రహ్మ, నీవే సర్వలోకాల సృష్టి స్థితి లయకారకుడివి. ఆ తర్వాత పరమశివుడు మాట్లాడుతున్నాడు. ఏతే మునయః కాశీస్థ కర్మణం ఫలకామినః జ్ఞానమార్గ విహీనాస్తే తపోభిర్మమ ద్విషః. కాశీలో కొంతమంది ఋషులు యజ్ఞకర్మల్లో నిమగ్నమై కర్మఫల ఆశతో ఉన్నారు. జ్ఞానరహితులై నా తత్వాన్ని గ్రహించలేకపోతున్నారు. వారిని పరీక్షించి వారిలో భక్తి ఎంత ఉందో తెలుసుకుంటాను అని అక్కడికి దిగంబరంగా వెళ్ళాడు. అర్థమైంది కదా ఉపోద్ఘాతం ఇది. అంటే శివుడు అక్కడికి ఏ ఉద్దేశంతో వెళ్ళాడు? ఆయన భక్తులు జ్ఞాన మార్గంలో కాకుండా కర్మఫల ఆసక్తితో కర్మలు చేస్తు యజ్ఞకర్మలు చేస్తున్నారు, నా తత్వాన్ని గ్రహించలేకపోతున్నారు, వాళ్ళకి జ్ఞానబోధ చేస్తాను అని వెళ్ళాడు. ఎవరితో చెప్పెళ్ళాడు? సాక్షాత్తుగా పార్వతీదేవితో చెప్పెళ్ళాడు. పార్వతీదేవికి తెలియకుండా నేను ఋషిపత్నుల దగ్గరికి ఇలా పరీక్షకు వెళ్తున్నాను అని అనుకున్నాడు మనసులో. ఆవిడికి చెప్పే కదా వెళ్ళాడు. ఇక్కడ ఎందుకు పరీక్షిస్తాడు భక్తుల్ని? ముఖ్యంగా వాళ్ళు ఋషులు తపస్సులో ఉన్నారు. నేను ఇంతకుముందు వీడియోలో కూడా స్పష్టంగా చెప్పాను, తపస్సు ద్వారా ఒక శక్తి వాళ్ళు సాధిస్తారు. అనర్హుడి దగ్గర, అసమర్థుడి దగ్గర అర్హతకు మించినటువంటి శక్తి ఉంటే అది లోకాలకి కీడు చేస్తుంది. మనం శాస్త్రాలు గ్రంథాలు చదవకపోయినా సినిమాల్లో కూడా చాలాసార్లు చూసాం. చాలా కామన్గా ఉండే పాయింట్ ఏంటంటే ఋషులకి కోపం వస్తే తపశ్శక్తి క్షీణించిపోతుంది. కాబట్టి వాళ్ళు కోపం తెచ్చుకోరు. రామాయణంలో కూడా తపస్సు చేసుకునేటువంటి ఋషులు రాముణ్ణి సహాయం అడుగుతారు. ఎందుకు? మేము తపస్సు చేసుకుంటుంటే రాక్షసులు వచ్చి మమ్మల్ని పీడిస్తున్నారు, వాళ్ళని నువ్వు సంహరించు. అయితే ఆ రాక్షసుల్ని సంహరించగల సామర్థ్యం మా దగ్గర ఉంది, కానీ మేము నీ సహాయాన్ని ఎందుకు అడుగుతున్నామంటే మేమే స్వయంగా రాక్షసులను సంహరించినట్లయితే మా తపశ్శక్తి క్షీణించిపోతుంది, మాకు కోపం రాకూడదు ఏ కారణం చేతనైనా సరే. కాబట్టి మేము ఇంత కష్టపడి జన్మంతా కష్టపడి సాధించిన తపశ్శక్తి క్షీణించిపోతుంది, కాబట్టి నువ్వు క్షత్రియుడివి, నువ్వు సంహారం చేయవచ్చు, అది నీ క్షత్రియ ధర్మం, కాబట్టి మాకు రక్షణ కల్పించు రాక్షసుల నుండి అని చెప్పి రాముణ్ణి అడుగుతారు. కాబట్టి ఋషులు అనేవాళ్ళు లోకహితం కోసం వాళ్ళ యొక్క తపస్సుని వినియోగించాలి తప్ప వాళ్ళకి రాగద్వేషాలకి లోనయ్యి కోపతాపాలకు లోనైతే లోకాలను తగలబెట్టేస్తారు.
కాబట్టి వాళ్ళు ఆ కోపాన్ని జయించారా లేదా తెలుసుకోవడానికి ఋషుల్ని పరీక్షిస్తూ ఉంటారు. ఇంద్రుడు కూడా ఈ కారణంతోనే పరీక్షిస్తూ ఉంటాడు. కాకపోతే ఆయనకి బ్యాడ్ నేమ్ వచ్చిందనుకోండి. ఆ కారణం చేత శివుడు అక్కడికి వెళ్ళాడు. వీళ్ళు జ్ఞానతత్వాన్ని పట్టుకోకుండా కర్మ మార్గంలో ఏదో ఆశించి వారి యొక్క యజ్ఞకర్మలు చేస్తూ ఉన్నారు, తపస్సు చేస్తూ ఉన్నారు. కాబట్టి వీరిని జ్ఞాన మార్గంలోకి మార్చాలని చెప్పి అక్కడికి పరీక్షించాలనే ఉద్దేశంతో వెళ్ళాడు. క్లియర్గా ఉందా? మరి పరీక్షించడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ కోపం తెప్పించాలి. చక్కగా మంచి వస్త్రాలు ధరించి మంచి ఆహార్యంతో మంచి భాష మాట్లాడుతూ వెళ్తే వాళ్ళ కోపం ఎందుకు వస్తుంది? వాళ్ళకి కోపం తెప్పించే ఉద్దేశంతో కొన్ని పిచ్చి చేష్టలు ఏవో చేశాడు అక్కడ. అక్కడ మునిపత్నులని కూడా ఆయన పరీక్షించాడు. ఆ సందర్భంలో కోపించి ఋషులు శపించారు. ఇప్పుడు వాళ్ళిచ్చిన శాపం ద్వారా లోకానికి ఎంత కీడు జరుగుతుందో చూపించటానికి సరే వాళ్ళ శాపాన్ని తీసుకున్నట్టుగా తీసుకుని ఆ లింగం ఏదైతే తెగిపడాలి అని చెప్పి వాళ్ళు కోరారో ఆ తెగిపడిన లింగం అనేది లోకాల్ని దహించవేయసాగింది. అప్పుడు మళ్ళీ వారు పార్వతీదేవిని శరణు వేడితే ఆ శివలింగ దహనం నుండి లోకాల్ని పార్వతీదేవి రక్షించింది. అప్పుడు ఋషులు వారి యొక్క తప్పును తెలుసుకుని పశ్చాత్తాపడ్డారు. ఇది జరిగింది. ఇక్కడ ఈ నా కొడుకులకి అసలు ఇందులో ఉన్నటువంటి భగవంతుడి తత్వం కానీ అర్థం పరమార్థం ఏం తెలియదు. శివుడికి అవయవాలు ఉండటం ఏంటి, ఈ రకరకాల వీళ్ళ బుర్ర అంతా ఎక్కడే తిరుగుతూ ఉంటుంది కదా. అసలు నా డౌట్ ఏంటంటే వీళ్ళ దేవుడికి బుల్లకాయ అనేది ఉందా లేదా, ఉంటే వీళ్ళు ఒప్పుకుంటారా లేదా? ఇప్పుడు యేసు వచ్చాడు, మానవ రూపంతో వచ్చాడు కదా యేసు వచ్చాడా, ఆయన బుల్లకాయ ఉందా లేదా చెప్పండి నాకు. ఉంది కదా, దాన్ని పట్టుకుని ఆయన ఉచ్చబోసాడా లేదా ఎప్పుడన్నా? అంటే నాకు అక్కడి నుంచి ఆ డౌట్స్ వస్తున్నాయి. మరి ఇప్పుడు నువ్వు అది పట్టుకుని నువ్వు ఉచ్చబోసనం నువ్వు దేవుడు కాదు అంటారా? అంతే కదా. ఇప్పుడు ఆయన ఎప్పుడు పోయలేదా, పట్టుకోలేదా, దాన్ని అసలు వాడలేదా? సరే ఆ రకంగా వాడలేదు అనుకుందాం, మా వాడికి ఎప్పుడూ ఆ రకంగా ఓన్లీ ఉచ్చబోసుకోవడానికే వాడాడు అని చెప్పారు. ఓకే, జిప్పు తీసాడా, పట్టుకున్నాడా, ఉచ్చబోసాడా లేదా, దాన్ని పట్టుకున్నాడా లేదా, బుల్లకాయ దేవుడికి అవయవాలేంటి అంగాలేంటి అంటారా? తర్వాత నన్ను ఉద్దేశించి ఏమంటున్నాడు, ఏంట్రా మీ దేవుళ్ళలో ప్రతి అంగం అవయవం పరమ పవిత్రమా? అవునరా, ప్రతి అణువు పవిత్రం. ఎందుకంటే మాకు భగవంతుడి విరాట్ రూపం అంటే విశ్వమంతా ఆయన వ్యాపించాడు. ఈ విశ్వం యొక్క సమగ్ర స్వరూపమే విరాట్ పురుషుడి రూపం. మొత్తం ఆయన శరీరమే, ఈ విశ్వమంతా ఆయన శరీరమే. ఇప్పుడు మీ దేవుళ్ళలో బుల్లకాయ ఉన్న ప్రదేశం మాత్రం మీకు పవిత్రం కదా, చిచి అది మాది కాదంటే ఏంటి? అసలు అది ఉంటూ ఒప్పుకుంటారా మీరు? లేదు, నాకు నిజం చెప్పండి, స్ట్రైట్గా అడుగుతున్నాను రా. ఇప్పుడు మీ దేవుడికి ఆ బుల్లకాయ ఉంటూ ఒప్పుకుంటారా లేదా? అసలు అది ఉంటే మీ దేవుడు కాదంటారా? అక్కడ ఎలా ఉంటుంది? నేను ఆ వీడియోలో కూడా అడిగి ఎలా ఉంటుంది, చెక్కలాగా ఫ్లాట్గా ఉంటుందా, అసలు ఏం అవయవం ఉంటుంది అక్కడ, ఎలా ఏం చేశాడు చెప్పండి రా అని అడిగా నేను. భగవంతుడు భక్తుల్ని ఏ విధంగానైనా పరీక్షిస్తాడు. ఆ పరీక్ష ఎలా ఉండాలో కూడా వీళ్ళు డిసైడ్ చేస్తారా? అంటే వీళ్ళు డిజైన్ చేసినటువంటి ఫ్రేమ్లో పరీక్షిస్తేనే ఆయన దేవుడా? వాళ్ళకు కోపం తెప్పించడం కాన్సెప్ట్ అక్కడ. ఏ విధంగా అయినా తెప్పిస్తాడు ఆయన.
కదా, అయిపోయింది. ఇప్పుడు మోరల్స్ వాల్యూస్ ఇదే పని నువ్వు చేస్తావా అని నన్ను అడిగాడు కదా. నేను దేవుణ్ణి కాదు, నేను శివుణ్ణి కాదు కదా. ఇప్పుడు నేను శివుడు అంతటి భగవంతుణ్ణి, దైవాన్ని అయితే నాకు అంత శక్తి ఉంటే నేను కూడా అలా చేయొచ్చు. కానీ నువ్వు శివుడు చేశాడు కాబట్టి నువ్వు చేస్తావా అని అంటారు ఈ నా కొడుకులు. మాట్లాడితే మీ ఆంజనేయుడికి తోకుందగా మీ పిల్లలకు తోకుంటే ఒప్పుకుంటారా? మీ వినాయకుడు తొండం ఉందగా మీ పిల్లలకి తొండం ఉంటే మీరు ఒప్పుకుంటారా? ఎన్నిసార్లు అడుగు, మళ్ళీ మళ్ళీ అదే చెప్తారు. అంటే మన దైవాలకి ఎలాంటి శక్తి ఉంటే మనకు అలాంటి శక్తి ఉండాలా, అలాంటి తత్వం ఉండాలా? అలా అయితే నేను నేను అడుగుతున్నా స్ట్రైట్గా, ఒరే తమ్ముడు, ఇప్పుడు నీకు పెళ్ళి అయిందో లేదో నాకు తెలియదురా. పెళ్ళి అయ్యిందనుకో ఒక లెక్క, అవ్వకపోతే ఒక లెక్క. సరే పెళ్ళి కాలేదనుకుందాం. ఇప్పుడు నువ్వు రేపు పెళ్లి చేసుకుంటావు. పెళ్లి చేసుకున్న తర్వాత నువ్వు నీ భార్యను కలవక మునుపు, ఏకం కాక మునుపు ఆవిడ గర్భం తెచ్చుకుని, అంటే నీతో పెళ్లి కావటానికి ముందే తన బుత్తలోనే, ఏంటి తన బుత్తలోనే ఉంది, కడుపు తెచ్చుకుంది. రాత్రి పరిశుద్ధాత్మ నన్ను కుమ్ముకుంది, అదే కమ్ముకుంది కాబట్టి నాకు కడుపు వచ్చింది అని చెప్పింది అనుకోరా, అనుకో. మరి మీ నల్లట పుస్తకంలో చెప్పింది కదా, మరి నువ్వు ఒప్పుకుంటావా? ఇప్పుడు మీ వినాయకుడు తొండం ఉంది కాబట్టి మీ పిల్లలకు ఉంటే, మీ ఆంజనేయుడు తోక ఉంది కాబట్టి మీరు మీ పిల్లలకు తోకుంటే, మీ శివుడు ఇలా చేశాడు కాబట్టి, మీ కృష్ణుడు ఇలా చేశాడు కాబట్టి మీరు ఇలా చేస్తే అని అంటున్నారు కదా. ఇప్పుడు నీ పెళ్ళాం ఇలా చేస్తే రాత్రి పరిశుద్ధాత్మ నన్ను కుమ్ముకుంది, నాకు కడుపు వచ్చింది అని నీ పెళ్ళాం చెప్తే దేవుడు కొడుకు పుట్టేస్తున్నాడు రోయ్ అని గంతులేస్తావా? సింపుల్గా స్ట్రైట్గా అడుగుతున్నా, నీ పెళ్ళాం నిన్ను పెళ్లి చేసుకుముందే కడుపు తెచ్చుకుందిరా, నాకు దేవుడు కడుపు చేశాడని చెప్పింది, నువ్వు చేసుకుంటావా చెప్పు కదా. తర్వాత మీవాడు ముప్పై ఏళ్లకే కుక్క సావు చచ్చాడు కదా. నువ్వు దాన్ని ఎన్ని రకాలుగా అది ఇదని వర్ణించినా కుక్క సావు సింపుల్గా మాట్లాడుకో, కుక్క సావు చచ్చాడు, నువ్వు చస్తావా? ముడ్డు మీద దండించుకున్నాడు, ముడ్డు మీద ముడ్డు మీద లేవకుండా దన్నారు, నువ్వు దండించుకుంటావా? మొహం మీద కాంట్రింగ్ చూశారు, నువ్వు ఊపించుకుంటావా? కొరడాలతో కొట్టారు, తోలు ఒలిచేశారు, అయ్య బాబోయ్ అని కేకలు పెట్టాడు, నువ్వు కేకలు పెడతావా? కుక్క సావు చచ్చాడు, నువ్వు చస్తావా? నీ పిల్లలు చస్తారా? మీ అయ్య చచ్చాడా? మీరు విశ్వాసులు కదరా, మీ దేవుడు చేసింది మీరు చేయండి రా. గబ్బిలంలాగా ఏలాడాడు, మీరు ఏలాడతారా? మీ దేవుడు చేస్తే నువ్వు ఊహించు చెప్పరా. ఇప్పుడు శివుడు భక్తుల్ని పరీక్షించడానికి అలా చేశాడని ఉంటే నువ్వు అలా చేస్తావా అని నన్ను అడిగావు కదా. మీ దేవుడు పాపములు రక్షించడానికి రక్తం గార్చాడు, గార్చాడు అని చెప్తావు కదా. నువ్వు మరి నీ ఫాలోవర్స్కో నీ విశ్వాసులకో పాప క్షమాపణ కోసం వాళ్ళని ఉద్ధరించడానికి నువ్వు ఏమైనా గారుస్తావా? నువ్వు నువ్వు ఏలాడతావా? ఎలాడు. మీ శివుడు చేశాడు కాబట్టి నువ్వు అలా చేస్తావా అంటే మీ బొచ్చుగాడు చేశాడు కాబట్టి నువ్వు చేస్తావా రా?
అయిపోలేదు రే, ఇంకా ఉంది. నల్లట్ట పుస్తకంలో, ఓల్డ్ టెస్ట్మెంట్లో వెళ్దాం. నల్లట్ట పుస్తకంలో ద్వితీయోపదేశకాండం, నాకు చాలా ఇష్టమైనటువంటి సబ్జెక్ట్ ఉంది. ద్వితీయోపదేశకాండం ఇరవై రెండవ అధ్యాయము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ వీడు నాకేమని చెప్పాడు? మీ దేవుడు చేశాడు కాబట్టి నువ్వు చేస్తావా అని అడిగాడు కదా. నేనేమంటానంటే మీ దేవుడు చేశాడు కాబట్టి నువ్వు చేస్తావని అడిగాను. ఇప్పుడు అలా కాకుండా వాళ్ళ దేవుడు వాళ్ళ విశ్వాసులకి చెప్పాడు మీరు ఇలా చేయండి అని చెప్పి. వాళ్ళ దేవుడు చేశాడు కాబట్టి తీసేయండి, పక్కన పెట్టండి, అది చేతకాదు వాళ్ళకి. ఆయన డైరెక్ట్గా విశ్వాసులకే చెప్పాడు మీరు ఇలా చేయండి, కనీసం అవన్నా చేయాలి కదా. అదేంటి ఇప్పుడు చూడండి, ద్వితీయోపదేశకాండం ఇరవై రెండవ అధ్యాయంలో పదమూడవ వచనంలో ఒకడు స్త్రీని పెండ్లి చేసుకుని, మళ్ళీ ఇది పాత నిబంధన ఇశ్రాయేలీలకు చెప్పాడు అంటే, మరి అది కృతయుగం ఋషులకి జరిగిన సంఘటన అది. మరి దాన్ని తీసుకొచ్చి మరి అందరికి ఎట్లా ముడిపెడుతున్నాం? ఒకడు స్త్రీని పెండ్లి చేసుకుని, ఈడే మన తమ్ముడే ఒక స్త్రీని పెండ్లి చేసుకుని అనుకుందాం, ఆమెను కూడిన తరువాత, కూడిన అంటే గుడారంలో దూరి కూడిన తరువాత ఆమెను వల్లక ఆమె మీద అవమాన క్రియలు మోపి ఆమె చెడ్డదాన్ని ప్రచురపరిచి, ఈ స్త్రీని నేను పరిగ్రహించి ఈమె దగ్గరకు వచ్చినప్పుడు ఈమె ఎందున కన్యత్వం నాకు కనబడలేదని చెప్పిన ఎడల ఆ చిన్నదాని తల్లిదండ్రులు ద్వారముందున్న ఊరి పెద్దల యొద్దకు ఆ చిన్నదాని కన్యత్వ లక్షణమును తీసుకుని రావలెను. అప్పుడు ఆ చిన్నదాని తండ్రి నా కుమార్తెను ఈ మనుషునికి పెండ్లి చేయగా, ఇదిగో ఇతడు ఈమె నొల్లక నీ కుమార్తె యందు కన్యాత్వము నాకు కనబడలేదనియు అవమాన క్రియలు చేసినదనియు ఆమె మీద నింద మోపెను. అయితే నా కుమార్తె కన్యాత్వమునకు గుర్తులివే అని పెద్దలతో చెప్పి పట్టణపు పెద్దల ఎదుట ఆ బట్టను పరచవలెను. అప్పుడు ఆ ఊరి పెద్దలు ఆ మనుషుని పట్టుకుని శిక్షించి నూరు వెండి రోకుల అపరాధముగా వాని యొద్ద తీసుకుని ఆ చిన్నదాని తండ్రికి ఇయ్యవలెను. ఏలయనగా అతడు ఇశ్రాయేలీయులైన కన్యకను అవమానపరిచి ఉన్నాడు. అప్పుడు ఆమె అతనికి భార్య అయి ఉండును. అతడు తాను బ్రతుకు దినములన్నిట ఆమెను విడవకూడదు. ఇక్కడ ఒక చిన్న నాకు డౌట్ వచ్చింది. అంటే ఫస్ట్ టైము టెస్ట్ చేస్తే ఫెయిల్ అయ్యాడు అనుకోండి, ఇక బ్రతికిన దినములన్నిట్లా ఆమెను విడవకూడదు, ఆ తర్వాత తప్పు చేసినా కానీ వీడికి రైట్స్ లేవా, అడిగే రైట్స్ లేవా అని డౌట్ వచ్చింది. సరే, ఇది వదిలేసి ముందుకు వెళ్దాం. అయితే ఆ మాట నిజమైన ఎడల, అనగా ఆ చిన్నదాని యందు కన్యకా లక్షణం కన్నా బడని ఎడల వారు ఆమె తండ్రి ఇంటి యొద్దకు ఆ చిన్నదానిని తీసుకుని రావలెను. అప్పుడు ఆమె ఊరివారు ఆమెను రాళ్లతో చావగొట్టవలెను. ఇందులో కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి తమ్ముడు. ఇప్పుడు నువ్వు ఇందులో పెండ్లి కొడుకు క్యారెక్టర్ అనుకో. నువ్వు నీ భార్యను కూడిన తర్వాత ఫస్ట్ నైట్లో కలిసిన తర్వాత మరి శివుడు చేసి నువ్వు చేస్తావా మోరల్స్ ఎథిక్స్ అని నన్ను ముడిపెట్టి మాట్లాడావు కదరా. మీ దేవుడు స్వయంగా విశ్వాసులకు చెప్పాడు మీరు చేయండి రాయి అని చెప్పి. ఇప్పుడు శివుడు మా భక్తులకు చెప్పలా నేను ఇలా చేస్తున్నాను మీరు ఇలా చేయండి అని. ఎందుకంటే ఆయన శక్తి వేరు, మా శక్తి వేరు. కాబట్టి ఆయన చేసే పనులు ఆయన చేసే లీలలు అన్నీ మేము చేయలేం కదా, మాకు అంత శక్తి ఉండదని చెప్పి ఆయన తెలుసు. కాబట్టి ఆయన చెప్పలేదు అలాగా. కానీ మీ వాడు మీరు చెయ్యండి అని చెప్పి మీకు చెప్పాడు. మీ దేవుడు చెప్పిన పనే నేను అడుగుతున్నా. నువ్వు పెళ్లి చేసుకుని ఫస్ట్ నైట్లో కూడిన తర్వాత నీకు డౌట్ వస్తే, అంటే నీ పెళ్ళానికి రక్తం రాకపోతే, బ్లడ్ పడకపోతే, ఇదిగో ఈమె కన్య కాదు నాకు డౌట్ వచ్చింది అని నువ్వు కంప్లైంట్ చేస్తే మీ అత్తామామలో ఇదిగో మా అల్లుడు కలిసినప్పుడు, మా కూతురుని అల్లుడు కలిసినప్పుడు బ్లడ్ గారింది, ఆ బట్టను తీసుకొచ్చి ఊళ్ళో వాళ్ళ మధ్యలో పెట్టి నా కూతురు కన్యే అని మీ అత్తామామలు నిరూపించలేకపోతే నీ పెళ్ళాన్ని రాళ్లతో జావగొట్టమని నువ్వు అప్పగిస్తావా మీ అత్తమామలకి? ఏంటి నువ్వు పెండ్లి కొడుకు అయితే సరే, ఇందులో తండ్రి క్యారెక్టర్కి వద్దాం. నువ్వు తండ్రి అయ్యావు, నీ కూతురు పుట్టింది, పెళ్లి చేసుకుని మరి పిల్లలు పుడతారు కదా, నీ కూతురు పుట్టింది, అప్లై అన్ని రకాలుగా అప్లై చేయాలి రే. మరి కళ్ళు డింగుమని తెరవాలి కదా నీకు. కాబట్టి నీకు డెప్త్కి వెళ్ళి అనాలిసిస్ చేద్దాం. నీకు కూతురు పుట్టింది, నువ్వు పెళ్లి చేసావు, నీ అల్లుడు నీ కూతుర్ని కూడిన తర్వాత ఆడికి డౌట్ వచ్చింది, ఆడు పంచాయతీ పెట్టాడు, నువ్వు ఆ బెడ్షీట్ పట్టుకొచ్చి మీ అల్లుడు కూతురు రాత్రి కలిసిన తర్వాత జరిగినటువంటి ఆ బెడ్షీట్ పట్టుకొచ్చి నా కూతురు కన్యే, ఇదిగో బ్లడ్ గారిందని నువ్వు నిరూపిస్తావా? బ్లడ్ రాకపోతే నా కూతురు వ్యభిచారి, ఇది ఇది పరమ రోతది, గబ్బుది, చెడు తిరుగులు తిరిగిందని చెప్పి ఒప్పుకుని దాన్ని నువ్వు రాళ్లతో జావ కొడతావా? ఇందులో ఏ క్యారెక్టర్ వేస్తావో చెప్పుతాము, నువ్వు ఏదో ఒకటి చెప్పు. నువ్వు ఇప్పుడు పెళ్ళి అయితే చేసుకుంటావు కదా, ఫస్ట్ నైట్ అయితే ఏదో చేస్తావు కదా, చేస్తావు లేదు మాకేం తెలుసు, చేస్తావు అని ఊహించి చెప్తున్నావు. ఏమో ఇప్పుడు మా ఏసు చేయలేదు కాబట్టి నేను కూడా చేయనంటావా? తెలియదు కదా నువ్వు ఎవరిని ఫాలో అవుతావో. అసలు మా వాడికి పెళ్ళే కాలేదు, అసలు అదే అదే పని చేయనే లేదు అంటారు కదా, మరి మీరు కూడా అలా తగలాడొచ్చు కదా. మీ వాడు చేసింది ఎందుకు అది అది పక్కన పెడితే అసలు పౌలు ఏమన్నాడు? స్త్రీని ముట్టకుండట పురుషునికి మేలు అన్నాడు కదా. నువ్వు పురుషుడివేగా, నువ్వు మగాడివే కదా, నీ గురించే కదా పౌలు చెప్పింది, స్త్రీని ముట్టకుండట పురుషునికి మేలు అన్నాడు కదా. మరి నువ్వు ముట్టుకోకుండా ఉంటున్నావా? పెళ్ళి ఎందుకు చేసుకుంటున్నావా? అసలు పెళ్ళిళ్ళు చేసుకోవద్దు అన్నాడు కదా పౌలు. మొదటి కొరింథీయులు చదువు, మొత్తం చదువు, మొదటి కొరింథీయులు ఏడో అధ్యాయం చదవరా, పెళ్ళిళ్ళు చేసుకోవద్దని చెప్పాడు. ఒక తండ్రి కూతురికి పెళ్లి చేయని అవసరం లేదని వాడు తలచిన ఎడలా వాడి ఇష్ట ప్రకారం చేయొచ్చు అని చెప్పాడు. ఇప్పుడు నీకు పిల్లలు పుట్టిన తర్వాత నీ కూతురికి పెళ్లి వయసు వచ్చిన తర్వాత పెళ్లి కావాలి అని అడిగే హక్కు కూతురుకు ఉండదా? ఆవిడికి పెళ్లి చేయాలో వద్దో తండ్రి డిసైడ్ చేసుకోవాలంట, అవసరం లేదంటే వదిలేయచ్చు అంట, చేయొద్దంట. మరి నీ కూతురు నువ్వు అలా చేస్తావా? నేను అలాంటి పుస్తకం చెప్తుంది కదా. ఇవన్నీ విశ్వాసులు చెప్పింది, దేవుడు చేశాడు కాబట్టి మీరు చేయండి అనట్లే నేను. మీరు ఎలా చెయ్యాలో అవన్నీ నల్లటి పుస్తకం రాశారు కదా, రాసినయే మీరు ఎందుకు చేయట్లేదురా? అసలు పొంతన లేని, లింకు లేని మీ దేవుడు చేశాడు కాబట్టి నువ్వు చేస్తావని నన్ను ముడిపెట్టి అడిగినప్పుడు మీ విశ్వాసులకి చెయ్యండి, మీ గొర్రె నా కొడుకులకి రాసిన విషయాలు మీరు ఎందుకు చేయట్లేదు? స్త్రీని ఎందుకు ముట్టుకుంటున్నారు? ఫస్ట్ నైట్ రోజు బ్లడ్ రాకపోతే పంచాయతీ ఎందుకు పెట్టట్లేదు? నీ కూతురు నువ్వు రాళ్లతో సావగొడతావా అంటే ఫస్ట్ నైట్ రోజు అందరికీ బ్లడ్ వస్తుందా? కన్ఫర్మా? చూపిండి మరి దమ్ముంటే. ఇదిగో నా ఫస్ట్ నైట్ రోజు నా పెళ్ళానికి బ్లడ్ వచ్చిందని చూపిరు నువ్వు, అందుకని నేను రాళ్లతో సావగొట్టలేదు అని చెప్పాలి. పెళ్ళైనాక నువ్వు ఈ ఛాలెంజ్, ఇది ఛాలెంజ్ అంటే టాస్క్ తీసుకోవాలి. ఇదిగో నేను నా పెళ్ళానికి బ్లడ్ వచ్చింది చూపించి, మీరు కూడా మన గొర్రె సహోదరులు అందరూ కూడా ఫస్ట్ నైట్ రోజు మీ మీ పెళ్ళాలకు వచ్చిన బ్లడ్ తీసుకొచ్చి ఇదిగో నా పెళ్ళాం బ్లడ్ అని చూపిండ్రా, అందరికీ నమ్మకం వచ్చేస్తుంది.
లేదంటే దాచుకుంటున్నారు, రాలా బ్లడ్ రాలా, మళ్ళీ దాని అనవసరంగా రాళ్లతో చావగొట్టాలని చెప్పి ఎందుకు వచ్చిందంటే దేవుడు కడుపు చేసిన అనుకుంటున్నారు. అందరూ పరిశుద్ధ కన్యలకు పుట్టేశారు. మహేష్ బాబు అంటాడు కదా, ఈ అమ్మ ఏం పరిగెత్తుడి గుర్రానికి గాడిదకి క్రాసింగ్ చేస్తే పుట్టేశాడు భయ్యా ఈడు అంటాడు. అట్లా పరిశుద్ధ కన్యలు పరిశుద్ధాత్మకి క్రాసింగ్ అయిపోతే పుట్టేశారా మీరు. ఈడు మోరల్స్ వాల్యూస్ అని మాట్లాడతావా నా బట్ట. అలాగే ఇంకా నల్లటి పుస్తకాన్ని మనం పరిశీలించుకుంటూ పోతే పేజీకి ఒక ఆణిముత్యం ఉంటుంది.
bible అనం మనం దీన్ని. బొక్కడా bible, లంజల పుస్తకం.
నా బట్ట మోరల్స్ వాల్యూస్ ఎథిక్స్ మాట్లాడతావారు నువ్వు. ఏమంటాడు మనోడు ఓ సందర్భంలో, మీరు ఆ జాతి స్త్రీలని చెరపట్టి దోచుకొచ్చిన తర్వాత అందులో కన్యకలను వేరు చేసి నా వాటా ఎంత, నాకెంతమంది కన్యకలను ఇవ్వాలి అంటాడు. మరి నువ్వు కూడా పోయి ఏదైనా ఊరి మీద పడి అందులో ఆడవాళ్ళని ఎత్తుకొచ్చి ఇది నా వాటా, ఇది మా దేవుడి వాటా అని వేస్తావా? మీ దేవుడు చెప్తున్నాడుగా చేయమని, చేయరా? అలాగే bible లో ఎన్నిసార్లు చెప్పుకున్నా తనివి తీరని ఎవర్ గ్రీన్ కథ దావీదు బత్షెబ. మధ్యలో bible దేవుడు ఏం చేస్తాడు? దావీదుకి గులబుట్టి దేన్నో గోకుతాడు, దాంతో పడుకుంటాడు. bible దేవుడిచ్చిన తీర్పు ఏంటి? నువ్వు దాన్ని గోకావు కాబట్టి, దాన్ని చేసుకున్నావు వేసుకున్నావు కాబట్టి నీ పెళ్ళాన్ని నీ ఇంట్లో వాళ్ళతోనే నీ కళ్ళ ముందే రేపు చేపిస్తా అన్నాడు కదా. ఇప్పుడు నువ్వు గులబుట్టి దేన్నో గోకావు అనుకో, అనుకోరా, గోకవా, గోకావు అనుకోరా. ఇప్పుడు నీ పెళ్ళాన్ని ఏంటి, నువ్వు దాన్ని గోకావు కాబట్టి నీ పెళ్ళాన్ని నీ ఇంట్లో వాడి చేతే, అంటే నీ పిల్లలతోనే, ఏంటి తల్లి కొడుకులతోనే రేపు చేపిస్తా నీ కళ్ళ ముందే అంటే నువ్వు ఒప్పుకుంటావా? మోరల్స్ వాల్యూస్ ఎక్కడా, ఎథిక్స్ ఎక్కడా? నీ పెళ్ళాన్ని నీ కళ్ళ ముందే నీ కొడుకులు రేపు చేస్తే మోరల్స్ ఎక్కడరా? నల్లట్ట పుస్తకంలో మోరల్స్ ఎక్కడా?
bible అనం మనం దీన్ని. బొక్కడా bible, లంజల పుస్తకం.
అసలు ఎన్ని కథలు ఉన్నాయిరా. కడుపున పుట్టిన బిడ్డలని మీతోనే తినిపిస్తా అన్నాడు కదా, నువ్వు తినిపిస్తావా? నువ్వు తింటావా? నీ నీకు పుట్టిన బిడ్డల్ని నువ్వే తింటావా? మోరల్స్ ఎక్కడా? మీరు నా మాట వినకపోతే నీ పెళ్ళాన్ని వాళ్ళకి అప్పగిస్తా అన్నాడు కదా. నువ్వు ఎప్పుడన్నా కర్మగాలి bible లో ఉన్నవి ఫాలో అవ్వకపోతే, ఆయన మాట వినకపోవడం అంటే ఏంటి? ఫస్ట్ నైట్ రోజు నీ పెళ్ళానికి బ్లడ్ రాకపోతే రాళ్లతో సావగొట్టాలి. ఒకవేళ అలా సావగొట్టలేదంటే నువ్వు ఆయన మాట విన్నట్టే. మరి ఆయన మాట వినకపోతే మరి నీ నీకు పుట్టిన బిడ్డలు నీతో తినిపిస్తాడు, లేదా నీ పెళ్ళాన్ని వేరే వాళ్ళకి అప్పగిస్తాడు. ఎక్కడ మోరల్స్ ఉన్నాయిరా? ఎక్కడ వాల్యూస్ ఉన్నాయిరా? తాగుబోతున్న కొడుకులు రాసుకున్న పుస్తకాలు పట్టుకొచ్చి పరిశుద్ధ పుస్తకాలు అయిపోయినాయి మీకు.
గలీజ్ నా కొడకల్లారా. కాబట్టి ఇన్ని డౌట్స్ ఉన్నాయి నాకు. మరి ఈ డౌట్స్ అన్నిటికీ సమాధానం ఎక్కడి నుంచి వచ్చినాయి నీకు? అసలు మీ దేవుడికి బుల్లకాయ ఉందా లేదా దగ్గర నుంచి మొదలుపెట్టి అక్కడి నుంచి రావాలి నా డౌట్స్ క్లియర్ చేయాలంటే. నువ్వు మోరల్స్ ఎథిక్స్ గురించి తర్వాత మాట్లాడదాం, కానీ అసలు మీ దేవుడికి బుల్లకాయ ఉందా లేదా, అసలు ఉంటే మీరు దేవుడికి ఒప్పుకుంటారా లేదా, అక్కడి నుంచి క్లియర్ చేసుకుంటూ రావాలి. తర్వాత ఇన్ని చేస్తావా, మీ దేవుడు ఇన్ని చేయమను నువ్వు చేస్తావా, ఇందులో మోరల్స్ వాల్యూస్ ఎక్కడా? ఈ లఫంగిన కొడుకులకి hindu గ్రంథాల్లో ఉన్న తత్వం ఏంటి, పరమార్థం ఏంటి, సందర్భం ఏంటి, ఇవేమీ లేకుండా మీ దేవుడు ఇలా చేశాడు, మీరు ఇలా చేస్తారా, మీ దేవుడు ఇలా చేస్తాడా అని ఈ గొర్రెనా కొడుకులు, లో ఐక్యూ లెవెల్స్ ఉన్న ఈ గొర్రెనా కొడుకులకి వీళ్ళు చెప్పడం, వాళ్ళు తానా తాందానని చెప్పి కొంతమంది గొంతులేయడం, నోటికి వచ్చినట్లు దైవదోషం చేయటమా? నా కొడకల్లార తిత్తి తీస్తా, తిత్తి తీసి ఎండేస్తా. ఆ రోజు రోమన్ సైనికులు ఎండేశారు కదా మనోడిది కొళ్ళబొడిచి. నేను రోమన్ సోల్జర్స్ అనమాట, మళ్ళీ పుట్టా రోమన్ సోల్జర్లో ఒక సైన్యాధిపతిని నేను, ఒక బెటాలియన్కి లీడర్ నేను. అక్కడ ముడ్డి చీరేసిన వాళ్ళ నేనే ఉన్నా. ఇప్పుడు మళ్ళీ మీది చీరేస్తా నా కొడకల్లారా.